ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వృషభ రాశి వారి ఫలితాలు. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిరా నక్షత్రం 1, 2 పాదాల వారు వృషభ రాశిలోకి వస్తారు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. వృషభ రాశి వారికి అదృష్ట సంఖ్య 6. బుధవారము, శుక్రవారము, శనివారము వీరికి అనుకూలంగా ఉంటాయి. తెలుపు, నలుపు, నీలము, ఆకుపచ్చ రంగులు వీరికి అనుకూలంగా ఉంటాయి. ఈ సంవత్సరం మే 14 నుంచి గురువు ధనస్థానంలో తామ్రమూర్తిగాను, సంవత్సరం అంతా శని లాభస్థానంలో సువర్ణమూర్తిగాను, మే 18 నుంచి రాహు రాజ్యస్థానం నందు రజతమూర్తిగాను, మే 18 నుంచి కేతువు అర్ధాష్టమం నందు రజతమూర్తిగాను సంచారం చేస్తున్నారు. వీరికి అనారోగ్య బాధలు తొలగి ఆరోగ్యం మెరుగుపడుతుంది, మనోల్లాసం కలుగుతుంది, అపవాదులు తొలగుతాయి, కుటుంబ వృద్ధి, ధనధాన్య వృద్ధి కలుగుతుంది. దీర్ఘదృష్టితో వీరు పెట్టేటువంటి పెట్టుబడులు చక్కటి లాభాలను అందిస్తాయి. కార్యసిద్ధి కలుగుతుంది. అన్నదమ్ములతోనూ తోబుట్టువులతోనూ అనుకూలంగా ఉంటుంది. మాతృవర్గం వారి నుంచి మాత్రం కొంత ప్రతికూలతలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. స్త్రీ మూలకంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. రియల్ ఎస్టేట్ రంగం వారికి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. వీరికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. పాండిత్యాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సంతానం ద్వారా వీరికి గౌరవ మర్యాదలు లభిస్తాయి. శత్రుక్షయాన్ని పొందుతారు. రోగపీడలు తగ్గుతాయి. అప్పులు తీరుస్తారు. వ్యాపార విస్తరణకి చాలా అనుకూలంగా ఉంది. నూతన భాగస్వామ్య వ్యాపారాలకి వీరికి చాలా అనుకూలంగా ఉంది. భార్యాభర్తల మధ్యలో అపార్థాలు తొలగి అన్యోన్యత పెరుగుతుంది. వివాహ సిద్ధి కలుగుతుంది. అధికంగా ప్రయాణాలు చేస్తారు. అప్పుడు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. నరఘోష ఎక్కువగా ఉంటుంది. పిత్రార్జితమైనటువంటి ఆస్తులు కలిసి వస్తాయి. పదవీ యోగం కలుగుతుంది. కోర్టు వ్యవహారాల్లో వీరికి అనుకూలంగా తీర్పులు వస్తాయి. దైవభక్తి పెరుగుతుంది. పుణ్యకార్యాలను ఆచరిస్తారు. విదేశీయానం కలిసి వస్తుంది. విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. సువర్ణ ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కీర్తి, పదోన్నతి కలుగుతాయి. ధన పశు సమృద్ధి కలుగుతుంది. శుభకార్యాల కోసం అధికంగా వ్యయాన్ని చేస్తారు. ఇంటి యందు ఎప్పుడూ పండగ వాతావరణంగా ఉంటుంది. ఈ రాశి విద్యార్థులు, ఉపాధ్యాయులు, శాస్త్రవేత్తలు, పండితులకి చాలా అనుకూలంగా ఉంది. వీరికి శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. గుర్తింపు కూడా లభిస్తుంది. ఉద్యోగస్తులకి పదోన్నతులు కలిగేటువంటి అవకాశం ఉంది. వ్యాపారస్తులకి చక్కటి లాభాలను ఆర్జిస్తారు. రాజకీయ నాయకులు ప్రజాభిమానాన్ని చూరగొంటారు. రైతులకి మంచి లాభం కలుగుతుంది. ఈ రాశి స్త్రీ పురుషులకి వివాహాది శుభకార్యాలు కలిసి వస్తాయి. మొత్తంగా ఈ రాశి వారికి చాలా వరకు గ్రహానుకూలత చాలా బాగుందని చెప్పచ్చు. అయితే కేతు మాత్రం కొంత అననుకూలంగా ఉండడం వలన చిన్న చిన్న విఘ్నాలు కలుగుతూ ఉంటాయి. అందువలన అవకాశం ఉన్నటువంటి వారు కేతువుకి జపము, ఉలవలు దానం చేయడం మంచిది. లేదా నిత్యం గణపతి ఆరాధన చేయడం కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది.